నమస్తే, welcome to our channel. Volunteer వ్యవస్థ గత ప్రభుత్వ హయాంలో చూసినట్లయితే ఈ వాలంటీర్ వ్యవస్థ ఎంతో కీలకంగా పనిచేసింది. మరి గత ప్రభుత్వ హయాంలో చివర్లో రాజీనామా చేసిన ఈ వాలంటీర్లు సడన్ గా ఉన్నట్టుండి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మా ఉద్యోగాలు మాకు ఇప్పించండి, మా వేతనాలు పెంచండి అంటూ ధర్నాకు దిగారు. మరి దీనిపై విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ Journalist Manik గారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, వైసీపీ హయాంలో మనం చూసినట్లయితే వాలంటీర్లు వీళ్ళు ఎంతో కీలకంగా వ్యవహరించారని అందరికీ తెలిసిన విషయమే. వారు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ధర్నాలు చేస్తున్నారు, మా ఉద్యోగాలు మాకు ఇవ్వండి, మరి వేతనాలు కూడా పెంచండి అలాగే అని. దీనిపై మీ విశ్లేషణ ఏంటి సార్?
మీరన్నారు ఇందాక కీలకంగా వ్యవహరించారని. అవును, వాళ్ళు పింఛన్ల విషయంలో రైట్ టైంలో ఇవ్వడం, మంచిగా ప్రజలకి అందుబాటులో ఉండి కొన్ని కొన్ని విషయాల్లో ప్రభుత్వం కేటాయించిన పనుల్లో కీలకంగా ఉన్నారమ్మా. అయితే ముఖ్యంగా వాళ్ళు వైసీపీకి అనుకూలంగా పనిచేశారు, ఇది వాస్తవం. వైసీపీ వాళ్ళే కావాలని వీళ్ళకు ఒక ప్రైవేట్ సైన్యంలాగా ప్రభుత్వ శాలరీస్ ఇస్తూ వాళ్ళని పెట్టుకున్నారు. ఎగ్జాంపుల్ వాళ్ళ సైన్యం అని ఎందుకంటున్నానంటే, ఎవరికైనా అర్హులైనప్పటికి కూడా వాళ్ళకి పింఛను ఇవ్వద్దు, వాళ్ళు పలానా పార్టీ, మనకి అపోనెంట్ పార్టీ అని కానీ చెప్తే వాళ్ళకి పింఛన్లు తీసేశారు. ప్రూఫ్స్తో మన దగ్గర ఉంది, ఎవిడెన్స్ ఉంది, మీడియాలో కూడా వచ్చింది. అలాగే అర్హులను సైతం డెబ్బై సంవత్సరాల వృద్ధులకు కూడా వాళ్ళు పింఛన్లు ఆపేసే సందర్భాలు ఉన్నాయి. తర్వాత వీళ్ళు ఖచ్చితంగా మనం మన కార్యకర్తలే, వైసీపీ కార్యకర్తలు అని చెప్పేసి విజయసాయిరెడ్డి వాళ్ళకి సంబంధించిన ఒక మీటింగ్లో ప్రస్తావించడం జరిగింది. ఇవి దీన్ని బట్టి మనం చూసుకోవచ్చు, అంటే వాళ్ళు చెప్పిన వాళ్ళకే ఏదైతే వైసీపీ ప్రజాప్రతినిధులు చెప్తారో వాళ్ళ పనులు చేయడానికి వాళ్ళకి ప్రైవేట్ సైన్యాలకు పనిచేశారు, ఒక పార్టీ కార్యకర్తలా పనిచేశారు అనమాట. సో అయితే ఇప్పుడు వాళ్ళు ఉద్యమం చేస్తున్నారు. ఆ ఉద్యమం చేయడంలో ఎంత అవివేకంగా ఆ ఉద్యమం కొనసాగుతుందంటే, గతంలో వాళ్ళ కోసం పనిచేశారు, అసలు ఆ పార్టీ వాళ్ళనే తీసుకున్నారు కార్యకర్తల్ని, ఐదు వేల రూపాయలు కేవ కేవలం ఇచ్చారు. మాకు ఐదు వేలకు ఏమొస్తుందని ఆలోచించలేదు, మా పార్టీకి సేవలు చేస్తే చాలు అనుకొని వాళ్ళని అట్లా యూజ్ చేసుకున్నప్పుడు కూడా వాళ్ళు అనుకూలంగా పనిచేశారు. అయితే ఇప్పుడు వాళ్ళు ఉద్యమించడం, అయితే ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే అమ్మా, వాళ్ళు ఎలక్షన్ ముందు రిజైన్ చేశారు. వాళ్ళు వైసీపీ పెద్దలు చెప్తేనే చేశారు, చేసిన వాళ్ళు మర్యాదగా సైలెంట్గా ఉండాలి. ఇప్పుడు వైసీపీ వాళ్ళు మళ్ళీ రెచ్చగొడుతుంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళు రెచ్చిపోతూ మాకు పదివేల రూపాయలు ఇవ్వాలి అని చెప్పేసి ఏదో గవర్నమెంట్ సర్వీసు లాగా వాళ్ళు ఉద్యమాలు చేయడం అనేది అర్ధరహితం. అయితే ప్రభుత్వం దాని గురించి గతంలో హామీ ఇచ్చింది, ఎవరైతే రిజైన్ చేయకుండా కొంతమంది ఉంటారో వాళ్ళు అర్హులైతే వాళ్ళు ఉంచుతారు, అర్హులు కాకపోతే రీప్లేస్ చేస్తారు. ఎవరైతే ప్రజలకి నిస్వార్థంగా న్యూట్రల్గా ఉంటారో వాళ్ళకి, పార్టీ కార్యకర్తల్లా కాకుండా ఒక మంచిగా సర్వీస్ చేసేవాళ్ళు, వైసీపీ కోవర్ట్లుగా ఉన్న వాళ్ళని అయితే తీసుకోవడం అనేది జరగదు.
అంటే సార్ మీరు అన్నట్టుగా వాలంటీర్ వ్యవస్థకు వస్తే ఎవరైతే వైసీపీ కార్యకర్తలు ఉన్నారో వాళ్ళని కాకుండా ఇంకా రాజీనామా చేయకుండా ఉన్న వాళ్ళని కూడా కూటమి ప్రభుత్వం ఆదుకుంటుంది అంటారా సార్?
ఖచ్చితంగా ఆదుకుంటుందమ్మా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు, గౌరవ సీఎం గారు ఖచ్చితంగా తీసుకుంటాం, పదివేల రూపాయలు కూడా ఇస్తా ఉన్నారు, అది అమలు అవ్వుద్ది. కానీ ఇప్పుడు వాళ్ళు ధర్నా చేసే వ్యక్తులు వైసీపీ పెద్దలు చెప్తేనే ఒక డ్రామా డ్రామాటిక్గా దీన్ని పండిస్తున్నారు తప్పితే.
అంటే ఇప్పుడు ప్రస్తుతం అన్ని రంగాల్లో కూడా ఆంధ్రప్రదేశ్ చూసినట్లయితే అభివృద్ధి చెందుతుంది అనే రాజకీయ కుట్ర పరంగా వాలంటీర్లను ఏమన్నా దించుతున్నారా సార్ వైసీపీ వాళ్ళు?
ఎగ్జాక్ట్లీ, అంటే రాజకీయ కుట్రలో భాగంగానే ఈ డెవలప్మెంట్ జరగకూడదు, ప్రజలు ప్రశాంతంగా స్వేచ్ఛ వాయువులు పీల్చుకోకూడదు, ఏదో ఒక అరాచకం కావాలా. మనం గతంలో గమ గమనిస్తే జగన్మోహన్ రెడ్డి నాలుగైదు నెలలు గడిచిందో లేదో అంతకుముందు రాష్ట్రపతి పాలన కావాలి అంటాడు. అంటే ఆయన అధికారం కోల్పోయిన తర్వాత ఆ తీవ్రమైనటువంటి అసంతృప్తి, నాకు శత్రువైన వ్యక్తి సీఎం అయిపోయాడు, నేను చేసిన తప్పులన్నీ బయటకు వస్తాయి, ఈ విషయాలు ప్రజలకు తెలిస్తే నన్ను చీకొడతారు, కాబట్టి ఏదో ఒక ఎలిగేషన్ చేసి ఈ ప్రభుత్వం కూలిపోతే బాగుండు, నిజంగా అరాచకం ఇతనే సృష్టించి ఇతను అరాచక శక్తులతోటి, ఎందుకంటే కోటాను కోట్ల డబ్బులు ఉన్నాయమ్మా, లక్షల కోట్ల డబ్బులు ఉన్నాయి, దాంతో ఏమైనా చేయొచ్చు అనేది జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రయత్నం. అందులో భాగంగానే ప్రశాంతంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ అల్లర్లు సృష్టించడానికి కూడా అతను ప్లాన్ చేస్తున్నట్టుగా మనకు క్లియర్గా తెలుస్తుంది. సో జగన్మోహన్ రెడ్డి యొక్క కుయుక్తిలో భాగంగా పావులుగా వాలంటీర్లు కూడా ఆ ఉచ్చులో పడకూడదనేది మెజారిటీ ప్రజలు కోరుకుంటున్నారు అనమాట.
ఒకవేళ అందులో అమాయకులు అంటే నిజంగానే వాలంటీర్ ఉద్యోగం మాకు కావాలి, మా కుటుంబం గడవాలి అనే వాళ్ళు ఉంటే వారికి ప్రభుత్వం ఏ విధంగా సహకరిస్తుంది అంటారు?
హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారు కోరుకునేది అలాంటిదే. నిజంగా అర్హులైన వ్యక్తులు వాళ్ళ చేయూతగా ఇవ్వడానికి నేను ఇస్తానని చెప్పారు. అయితే మనకు తెలిసిపోద్ది, అంటే లో
అంటే గత ఈ ఐదు నెలలుగా కూడా చూసినట్లయితే ఇంకా వాలంటీర్ వ్యవస్థ గురించి అంటే ఆదుకుంటామని చెప్పారు, వాళ్ళ ఆందోళనకు దిగుతున్న పరిస్థితులు మనం చూసినట్లయితే ఐదు నెలలైనా ఇంకా ప్రభుత్వం నుంచి ఇంకా ఏమీ రాలేదు అని చెప్పి వాళ్ళు అంటున్నారు. ఒకవేళ అందులో నిజంగా అమాయకులు ఉంటే, ఇంకా రాజకీయ కుట్ర పన్నకుండా అమాయకులు ఉంటే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటారు?
కేవలం ఐదు నెలలే కాబట్టి దాని గురించి కూడా ఆలోచన ఉంది, చేస్తారు. అంటే ఎట్ ఏ టైం అన్నీ అవ్వవు కదమ్మా, అందుకోసం ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఈ సందర్భంలో వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు రెచ్చగొట్టడం వల్ల రెచ్చిపోతూ స్వయంకృత అపరాధంగా వచ్చే బెనిఫిట్స్ కూడా పోగొట్టుకొని అమాయకులు కూడా రెచ్చగొడుతున్నారేమో అనిపిస్తుంది నాకైతే. దానికి తగ్గట్టుగా ఈ వామపక్షాలు కూడా సిపిఎం, సిపిఐ వీళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి అంత అరాచకం చేస్తే ఈ వామపక్ష భావజాలం కలిగిన వ్యక్తులు సైలెంట్గా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదనమాట.
మరి గత ప్రభుత్వ హయాంలో చూసినట్లయితే ఈ వాలంటీర్లు ఎంత పారదర్శకంగా పనిచేశారు?
ఎస్, మంచి ప్రశ్న అడిగారమ్మా. పారదర్శకంగా చేయలేదు, చాలామందిని ఇబ్బంది పెట్టారు.
ఒంటరి మహిళలు ఉంటే కొంతమంది జెంట్స్ ఉంటారుగా వాలంటీర్లు, అంటే బోత్ సైడ్స్ ఉన్నారు కదా, గర్ల్స్ జెంట్స్ అందరూ ఉన్నారు కదా. అయితే ఇంటికి వెళ్ళి వాళ్ళని హెరాస్మెంట్, నీకు ఈ పథకాలు రావాలంటే నాతో బాగుండాలి, మాతో మర్యాదగా ఉండాలని రాచమర్యాదలు కోరుకున్నారు ఒకటి. వాళ్ళ పర్సనల్ డేటాను కూడా చోరీ చేసి వైసీపీ పెద్దలకు అందించడం జరిగింది. రకరకాలుగా ఇబ్బంది పెట్టారు. ఆ అరాచకాలు మొత్తం కూడా పేపర్లో మనం మీడియాలో చూసాం అంతా కూడా. అంటే ఇంటికి వెళ్ళి ఒంటరిగా వాళ్ళు టైం కాని టైంలో వెళ్ళడం, ఒకవేళ వాళ్ళతో అసభ్యంగా ప్రవర్తించినప్పటికి కూడా వాళ్ళు రివర్స్ అయితే నీ పథకాలు కట్ అయిపోతాయి అని బెదిరించడం, పేదోళ్ళు చాలా బాధపడి లోపల చాలా వేదన పడ్డ సందర్భాలు మనం చూసాం. కాబట్టి వాలంటీర్లని అడ్డం పెట్టుకుని కొంతమంది ఎమ్మెల్యేలు కూడా వాలంటీర్లు నా మాట వినట్లేదని చెప్పేసి అతనికి అనుకూలంగా లేరని చెప్పి కూడా ఎలిగేషన్స్ వచ్చింది. అంటే వాలంటీర్లు ఎంత బలమైనటువంటి కీచక శక్తిగా ఎదిగింది కొంతమంది, అంటే అందరూ అంటలేదు, కొంతమంది. అంటే జగన్మోహన్ రెడ్డి వారసత్వాన్ని పుణికి పుచ్చుకొని మా నాయకుడు ఇలా ఉంటే మేము కూడా ఇంతే ఉంటాం, ఆ భావజాలం కలిగి జగన్మోహన్ రెడ్డిని అభిమానించే వ్యక్తులను చూసినా నాకు ఆందోళన అనిపిస్తుంది, అంటే రాష్ట్రానికి ప్రమాదం అని. ఎందుకంటే ఆ భావజాలాన్ని మంచిగా ఆలోచించే మనుషులు ఎవరు కూడా జీర్ణించుకోలేరు. ఎందుకంటే సింపుల్ ఒక మాట చెప్తామ్మా, జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు తల్లిని ఏ విధంగా చూశాడు, వాళ్ళిద్దరు బెస్ట్ ఎగ్జాంపుల్. ఇంకా ఒక చెల్లెలు తల్లి అతని క్షేమం కోరుకునే వ్యక్తులు వాళ్ళకంటే ఎక్కువ ఎవరు ఉండరు. కానీ వాళ్ళనే అంటే తల్లిని ఆ క్యారెక్టర్ని అసాసినేట్ చేశాడు, చెల్లిని క్యారెక్టర్ అసాసినేట్ చేశాడు. తల్లిని ఎట్లా చేశాడంటే వర్రా రవీందర్ రెడ్డి అనే వ్యక్తితో పోస్ట్ ఏమని పెట్టించాడంటే, షర్మిల జగన్ చెల్లెలే కాదు, షర్మిల రాజశేఖర రెడ్డికి పుట్టలేదు, విజయమ్మకు పుట్టింది కానీ రాజశేఖర రెడ్డి పుట్టలేదు. అంటే అర్థం ఏంటి? తల్లి క్యారెక్టర్ని దారుణంగా కించపరిచినట్టే కదా. అప్పుడు జగన్మోహన్ రెడ్డి అనాలి కదా, అరే ఎవడరా నా తల్లి క్యారెక్టర్ని కించపరుస్తా అనాలిగా, ఇతని ప్రమేయం లేకపోతే సైలెంట్గా ఉన్నాడు. వర్రా రవీందర్ రెడ్డికి సపోర్ట్ ఇచ్చాడు, ఎవడైతే ఆ పోస్ట్ పెట్టాడో వాడికి సపోర్ట్ ఇచ్చాడు. తర్వాత షర్మిలని నీచాతి నీచంగా నికృష్టంగా ఏదన్నా రాజకీయ విమర్శలు చేసుకోమనండి, చెల్లెల్ని ఒకళ్ళ అతనికి నచ్చకపోతే ద్వేషించవచ్చు వేరే విధంగా, నువ్వు వేరే పార్టీ రాజకీయం నాకు సపోర్టుకు లేవని చెప్పేసి మాట్లాడుకోవచ్చు. ఆమె క్యారెక్టరే మంచిది కాదు కాదన్నట్టు సినిమా హీరో ప్రభాస్తో అంటగట్టినప్పటికి కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి ఏదమ్మా పెట్టమ్మా సౌండ్ పెట్టమ్మా బాగుంటుంది చూడండి ఎంటర్టైన్మెంట్గా ఉంటుందని చెప్పి చెప్పాడు. ఇలాంటి వ్యక్తిని అభిమానించే వ్యక్తులను చూసినా మనం ఆశ్చర్యపడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వీళ్ళ క్యారెక్టర్ ఏందో మనం అర్థం చేసుకోవాలి. ఇలాంటి వ్యక్తులు సమాజంలో సంఘంలో అలజడి సృష్టించాలని చెప్పేసి ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. అయితే ఇలాంటి సైకోలని ప్రభుత్వం సీరియస్గా అరెస్ట్ చేయాలని చెప్పి అరెస్టులు ఇప్పటికే జరిగాయి. హైకోర్టు కూడా ఈరోజు అద్భుతమైన స్టేట్మెంట్ ఇచ్చింది. విజయబాబు అనే వ్యక్తి ఈ ఇల్లు సైకోల సైకోలకి సోషల్ సైకోలకి ఉద్యమకారులు అంటూ వీళ్ళ వ్యక్తిగత హక్కులను హరిస్తున్నారని చెప్పి, వీళ్ళ ప్రాథమిక హక్కులు హరిస్తున్నారని చెప్పేసి ఒక హైకోర్టులో కేసు వేశాడు. చెంప చెల్లు అనిపించినట్టుగా నువ్వు చేసే తప్పు, సంఘ విద్రోహ శక్తులా పనిచేస్తున్న వారు వీళ్ళు ఉద్యమకారుల, నీకు బుద్ధి బుర్ర ఉండాలని చివాట్లు పెట్టి యాభై వేలు ఫైన్ కూడా వేసింది. సో అతను నోరు మూసుకున్నాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తు కోసం తహతహలాడుతున్నాడు. అతని భవిష్యత్తు అనేది ముందు రోజుల్లో చాలా అంధకారంగా ఉంటుంది. ఎందుకంటే ఆయన చేసిన లెక్కలేనన్ని తప్పిదాలు, ఆ క్రైము అతనికి చుట్టుకోవాలి. నిజానికి చాలా లేట్ అవుతుంది. న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలను అడ్డు పెట్టుకొని ఇష్టానుసారంగా బ్రతుకుతూ ఉన్నాడు. సో అతను వాలంటీర్స్ని ఉద్యమంలాగా అతను ఏదో వాళ్ళ ద్వారా కూడా ప్రయోజనం పొందాలని చూస్తున్నాడు. కానీ ప్రభుత్వం చాలా సిన్సియర్గా స్ట్రైట్గా ముందుకెళ్తూ ఉంది. వాళ్ళ ఆటలు సాగవు. వాలంటీర్లు కూడా ఇది అర్థం చేసుకుంటే మంచిది.
మరి కూటమి ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూద్దాం. Thank you sir.
Thank you అమ్మా.